Friends, Narendra Modi గారు ఇటీవల పార్లమెంటులో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడవసారి నాకు అధికారం ఇవ్వండి, నాలుగు వందల సీట్లు పైబడి దేశవ్యాప్తంగా పార్లమెంటు సీట్లు ఇవ్వండి, వెయ్యి సంవత్సరాల పాటు గుర్తుండేటువంటి పరిపాలన కొనసాగిస్తానని చెప్పేసి చాలా గొప్పగా ఉపన్యాసాన్ని ఇచ్చాడు. నరేంద్ర మోడీ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పది సంవత్సరాలు అధికారం ఇస్తేనే రెండు వందల సంవత్సరాలు గుర్తుండిపోయేటువంటి పద్ధతుల్లో దేశాన్ని వెనక్కి నడిపించినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
Fan off చేయి. ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్.
మూడోసారి మళ్ళీ అధికారం ఇస్తే ఈ దేశాన్ని మరింత సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతాడని చెప్పి ఇప్పటికే అది దేశవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రెండుసార్లు అధికారం ఇస్తే మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మకానికి పెట్టి కార్పొరేట్ వ్యవస్థను పెంచి పోషించడమే కాకుండా రాజకీయాలను సైతం కార్పొరేట్మయం చేస్తూ మరొక వైపున దేశ రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను, స్వతంత్ర సంస్థలైనటువంటి వాటిని అన్నింటినీ వినియోగించుకొని విపక్షాలపైన దాడుల మీద దాడులు కొనసాగిస్తూ వారందరినీ మీ రాజకీయ అవసరాల కోసం భయభ్రాంతులు గురి చేసి జైళ్ళల్లోకి నెట్టివేసి తప్పుడు కేసులు బనాయించి ఈ దేశ ప్రజాస్వామిక వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న శ్రీరామచంద్రుణ్ణి దేశవ్యాప్తంగా బియ్యము, పసుపు, కుంకుమ ఇంటింటికి పంపించి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు శ్రీరామనామ జపం చేయించి ఇరవై రెండవ తారీఖున నరేంద్ర మోడీ, అమిత్ షా అనేటువంటి నామ జపాన్ని దేశవ్యాప్తంగా వినిపించడానికి కావాల్సినటువంటి కుట్రను దేవుణ్ణి సైతం వదిలిపెట్టకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు వినియోగించుకుంటున్నారు. భారత రాజ్యాంగం మత సామరస్యానికి, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఉంటే అలాంటి వాటిని బద్దలు కొట్టి ఒక మతోన్మాదంతో వ్యవహరిస్తూ దేవుణ్ణి అదేవిధంగా మత విశ్వాసాలను రాజకీయాలకు చొప్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఒకవైపున సాధువులు, సంతువులు, సన్నాసులు జనవరి ఇరవై రెండవ తారీఖున శ్రీరామ ప్రతిష్ఠ చేయడానికి వీలు లేదని చెప్పి ఒకవైపున చెప్తా ఉన్నారు. హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని నమ్మేటువంటి ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోడీ, అమిత్ షాలు పుష్యమాసమైనటువంటి జనవరిలో దేవుళ్ళ గుళ్ళు కూడా కొన్ని ప్రాంతాల్లో తెరవరు, పూజలు కూడా చేయరు.
ప్రెస్.
అలాంటి వాటి సందర్భంలో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు శ్రీరాముని అక్కడ ప్రతిష్ఠింపజేశారంటే మీ యొక్క రాజకీయ ప్రయోజనం కోసం ఏ ఒక్కరిని వదిలిపెట్టనటువంటి విషయం ఇప్పటికే దేశ ప్రజానికం వారి ముందు తేటతెల్లమైంది. అందుకే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ అనేటువంటి వాడు మళ్ళీ మూడోసారి అధికారంలోకి దేశంలోకి వస్తే ఈ దేశాన్ని ఇప్పటికే నూట యాభై ఐదు లక్షల కోట్ల అప్పులో ముంచాడు. మరింత పెద్ద ఎత్తున అప్పులు చేసి ఈ దేశాన్ని, ఈ దేశ సంపదను అమ్మకానికి పెడతాడు. ప్రజాస్వామిక హక్కులను కాలరాచి వేస్తాడు. ప్రశ్నించేటువంటి ఆ ప్రశ్నను తుంచివేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రభుత్వ విధానాలను విమర్శించినటువంటి వాళ్ళు, భిన్నాభిప్రాయాలు చెప్పినటువంటి వాళ్ళు మనుషులు కూడా లేకుండా భౌతికంగా కూడా వారిపైన దాడులు చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండి నరేంద్ర మోడీని ఓడించాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీని ఓడించమని చెప్పి ఒక వైపున చెబుతూ ఉంటే ఇంకొక వైపు నుండి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక వైపున చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపున పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని నష్టపరిచినటువంటి నరేంద్ర మోడీతో పూర్తి స్థాయిలో అంటగాగుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మేము ఒక్క మాట అడుగుతూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మీరు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మీరు బయటికి వచ్చి నరేంద్ర మోడీ అనేటువంటి వాడు ఈ దేశాన్ని అమ్మకానికి పెడుతున్నాడు, విభజన హక్కులో ఉన్నటువంటి ఏ ఒక్క అంశాన్ని పరిష్కరించలేదని చెప్పి ధర్మ పోరాట దీక్ష పెట్టేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీకు నరేంద్ర మోడీలో ఆయన అధర్మవాదని కానీ, ఆయన అలౌకికవాదని కానీ, ఆయన మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నాడని కానీ, ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులకు పాత వేశాడని కానీ ఏమాత్రం కూడా మీకు తెలియడం లేదని అనుకోవాలా? లేకపోతే మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి పేరుతో మీరు అక్కడ బానిసలుగా మారుతున్నారని చెప్పి భావించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఏం చేశారని చెప్పి నరేంద్ర మోడీ గారితో ఈ పది సంవత్సరాల కాలంలో ప్రత్యేక హోదాను ఏమైనా సాధించారా? ప్రత్యేక ప్యాకేజ్ వచ్చిందా? బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ వచ్చిందా? పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిందా?